Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. jalpally వాతావరణం గురించి, jalpally వాతావరణంలో ఉన్న ప్రమాదకరమైన రసాయనాల గురించి విడతల వారీగా, ఎపిసోడ్ల వారీగా అందరికీ తెలియజేస్తానని ఇప్పటికే ప్రకటించాను. అందులో భాగంగానే ఈ రెండో ఎపిసోడ్ చేస్తున్నాను. మొదటి ఎపిసోడ్ చూడని వారి కోసం డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇస్తాను. అయితే jalpally municipality లో అత్యంత ప్రమాదకరమైన వాయు కాలుష్యం రాజ్యమేలుతోంది. ఇదివరకే చెప్పాను. ఈ వాయు కాలుష్యం కారణంగా జనాలు వాళ్ళ ఆరోగ్యాలను కోల్పోతున్నారు. తెలియకుండానే వాళ్ళు ఏదో ఒక రోగానికి గురవుతున్నారు. చిన్న పిల్లలకు జ్వరాలు ఎందుకు వస్తున్నాయో, శ్వాసపరమైన ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయో అర్థం కాదు. పెద్దోళ్ళు దగ్గు జలుబుతో ఇబ్బంది పడుతున్నారు. ఇదంతా వాతావరణంలో మార్పులు, చలికాలం కదా అనుకున్నారు ఇంతకాలం. అయితే చలికాలంతో పాటు జల్పల్లిలోన వాయు కాలుష్యం వీళ్ళ ఆరోగ్యాలను దెబ్బతీసింది. ఇప్పటికే ఆక్యువెదర్ సంస్థ ఈ విషయాల్ని బహిర్గతం చేసింది. ఇది కూడా మనం చెప్పుకున్నాం. అయితే జల్పల్లిలో సడన్గా పుట్టగొడుగులుగా పుట్టగొడుగుల్లా ఇన్ని కంపెనీలు, ఎన్ని కార్ఖానాలు, ఇన్ని పరిశ్రమలు ఎలా వచ్చాయి? మరీ ముఖ్యంగా ప్లాస్టిక్ గోడౌన్లు, ఎక్కడ చూస్తే అక్కడ ప్లాస్టిక్ గోడౌన్లు, పాత ఇనుప సామాన్ దుకాణాలు, అనేక రకాల కార్ఖానాలు ఎలా వచ్చాయి? జల్పల్లిలో సడన్గా ఒక సంవత్సర కాలంలోనే ఇవన్నీ ఎలా పుట్టుకొచ్చాయి? జల్పల్లిలో గతంలో కూడా కాలుష్యం ఉంది, బ్యాటరీ పరిశ్రమలు ఉన్నాయి. మున్సిపల్ సిబ్బంది అండదండలతో, రాజకీయ నేతల ప్రోత్సాహంతో ఇవన్నీ కొనసాగుతున్నాయి. కానీ సడన్గా ఈ ప్లాస్టిక్ గోడౌన్లు, చిల్లర పరిశ్రమలు ఎందుకు వచ్చాయి, ఎలా పుట్టుకొచ్చాయి, ఇవన్నీ ఎక్కడ నుంచి వచ్చాయి? కాస్త వెనకకు వెళ్ళి ఆలోచిస్తే ఇదంతా అసద్ భాయ్ పుణ్యం. ఎస్ ఎంపీ asaduddin owaisi కారణంగానే జల్పల్లిలో ఈ పరిశ్రమలు పుట్టుకొచ్చాయి. ఎలా అంటారా? అసద్ భాయ్ shastripuram గుట్ట మీద ఒక అధునాతన విలాసవంతమైన బంగ్లా కట్టుకున్నాడు. అక్కడే కాపురం ఉంటున్నాడు. అయితే shastripuram లో ప్లాస్టిక్ గోడౌన్లు లెక్కకు మించి ఉంటాయి. అక్కడ ఎప్పుడు పొగ కాలుష్యం, ఎప్పుడు ఫైర్ యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి వాతావరణంలో అసద్ భాయ్ ఉంటాడా? అసద్ భాయ్ ఆ కార్ఖానాలపై కన్నెర చేశాడు. ఎస్, అసద్ భాయ్ ఆగ్రహానికి ఆ కార్ఖానాలు అక్కడ నుంచి బలైపోయాయి. జిహెచ్ఎంసి అధికారులు అప్పట్లో ఆ కార్ఖానాలను కూల్చేశారు, మూసేశారు, తరిమేశారు. అంటే అసద్ భాయ్ అక్కడి ప్లాస్టిక్ గోడౌన్లను తరిమేశాడు. మరి వాళ్ళేం చేస్తారు? వాళ్లకు అనువైన ప్రాంతం jalpally. ఎస్, ఇదివరకే చెప్పాను, jalpally మున్సిపల్ అధికారులు కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ, ఇక్కడి రాజకీయ నేతలు కానీ చాలా మంచివాళ్ళు.
ఎలాంటి వాటికైనా సమర్థిస్తారు, ఎవరినైనా ప్రోత్సహిస్తారు. అలాగే అసద్ భాయ్ తరిమేసిన ప్లాస్టిక్ గోడౌన్లకు jalpally రెడ్ కార్పెట్ వేసి తన గుండెల్లో దాచుకుంది. ఇప్పుడు అవే కుంపట్లుగా రగులుతున్నాయి. ఎస్, shastripuram పరిసర ప్రాంతాలకు చెందిన ప్లాస్టిక్ గోడౌన్లు ఇక్కడ వెలిసాయి. అనేక కార్ఖానాలు స్టార్ట్ అయ్యాయి. అవే ఇప్పుడు jalpally జీవితాన్ని ఛిద్రం చేస్తున్నాయి. మన మున్సిపల్ అధికారులు చాలా మంచివాళ్ళు. వాళ్లకు పూర్తిగా రెడ్ కార్పెట్ వేశారు. వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారా వాళ్ళు పట్టించుకోరు. ప్రభుత్వ స్థలంలో వాళ్ళు కార్ఖానాలు పెట్టుకున్నారా వాళ్ళు పట్టించుకున్నారు పట్టించుకోరు. ఎందుకంటే jalpally మున్సిపల్ వాసులు ఆఫీసర్లు చాలా మంచోళ్ళు. సరే, వాళ్ళను పక్కన పెడదాం. మన రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? కొంతమంది రాజకీయ నాయకులైతే తమకు చెందిన భూమిలో షెడ్లు నిర్మించి ప్లాస్టిక్ గోడౌన్లకు ఇచ్చేశారు. మేమున్నా మేం చేసుకుంటారో చేసుకోండి అంటూ వాళ్లకు పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఒకవైపు బ్యాటరీ పరిశ్రమలు ఇప్పటికే నాశనం చేశాయి. ఇప్పుడు ప్లాస్టిక్ గోడౌన్లు, టైర్ల పరిశ్రమలు, పాత కార్ల పరిశ్రమలు ఎప్పుడు ఎక్కడ మంటలు ఎగిసిపడతాయో ఎవరికి తెలియదు. రాత్రిపూటైతే పొగ మేఘాలు ఇక్కడ ఒక ప్రత్యేక వాతావరణాన్ని క్రియేట్ చేస్తాయి. ఏవో యుద్ధ మేఘాలుగా కనిపిస్తాయి. మరి jalpally వాతావరణం కలుషితం కాదా? jalpally వాసుల గుండెలు ఛిద్రం కావా? ఇది ఎవరికీ అవసరం లేదు. అస్సలు మున్సిపల్ సిబ్బందికి అయితే అవసరమే లేదు. వాళ్లకు ఆమ్యామ్యాలు అందితే చాలు. నెలవారీ మామూళ్ళు అంటారు వాటిని, అవి అందితే చాలు. ఖచ్చితంగా నెలకోసారి వెళ్ళి వసూలు చేసుకునే వాళ్ళు జల్పల్లిలో, jalpally మున్సిపల్ కార్యాలయంలో ఉన్నారు. వాళ్లకు పూర్తి స్థాయి డబ్బులు అందుతున్నాయి. మరి వాళ్ళకి ఆరోగ్యం, జనాల ఆరోగ్యం అవసరం లేదు. అటు asaduddin owaisiకి jalpally వాసుల ఆరోగ్యంతో సంబంధం లేదు. ఆయన కుటుంబం మంచి వాతావరణంలో ఉండాలి, కలుషితం లేని ప్రాంతంలో ఉండాలి. ఎందుకంటే ఆయన కుటుంబంలో మనుషులున్నారు. మరి జల్పల్లిలో మనుషులేరా? జల్పల్లిలో ఉన్న వాళ్ళు అసలు మనుషులేనా? మున్సిపల్ సిబ్బందికి, రాజకీయ నాయకులకు jalpally వాసులు మనుషులుగా కనిపించనే కనిపించరు. ఈ కారణంగానే, ఖచ్చితంగా ఈ కారణంగానే గత వన్ ఇయర్లో, గత సంవత్సర కాలంలో ఇక్కడ ఏ పరిశ్రమ, ఏ కార్ఖానా పేర్లన్నీ చెప్పినా సరే రకరకాల పరిశ్రమలు, రకరకాల కార్ఖానాలు, ప్లాస్టిక్ గోడౌన్లు జల్పల్లిని సర్వనాశనం చేస్తున్నాయి. మంచి వాళ్ళని అధికారులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటున్నారు. రాజకీయ నాయకులు అంతో ఎంతో వాళ్ళకే సహకారం అందిస్తారు. తిరుగుబాటు చేసే వాళ్లే లేరు. ప్రజల్లో స్పందన లేదు. ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు, మౌనంగా ఉండిపోతున్నారు. మరి జల్పల్లిని ఆదుకునే నాథుడెవరు?
రాజకీయ నాయకుల చేయరు, మీడియాన అస్సలు పట్టించుకోదు. అసద్ భాయ్కి అయితే సంబంధమే లేదు. మున్సిపల్ అధికారులు చాలా మంచివాళ్ళు. మరి jalpally వాసులు ఏముంది, jalpally వాసులు మనుషులేనా, ఎలా చేస్తే ఏంటి అంటూ జల్పల్లిని ఇప్పుడు పొగ కాలుష్యం, ప్రమాదకరమైన రసాయన కాలుష్యం ఆవరించింది. జల్పల్లిని తెలియకుండానే అనారోగ్యాలకు గురి చేస్తుంది. మరి జల్పల్లిని కాపాడాలంటే ఎవరు రావాలి, ఎవరు ఆదుకోవాలి?